నమస్కారం, welcome to BRK women. నేను మీ స్వీయ వర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఆధ్యాత్మికవేత్త, motivational speaker, life coach Adilakshmi గారు. నమస్కారం అమ్మా.
నమస్తే అండి.
ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాను.
అమ్మా, మూఢాలు అని ఉంటాయి కదా, Moodam వచ్చింది అని అంటారు. అలాంటి మూఢాల్లో శుభకార్యాలు చేయొచ్చా అమ్మా?
మూడాల్లో శుభకార్యాలు ఎవరు చేసుకోరండి. రెండు మూడాలు ఉంటాయి, sukra mudam, Guru mudam అని రెండు మూడాలు ఉంటాయి. ఈ మూడాలు ఇప్పుడు మనకి జూన్ నెల 10వ తారీఖు నుంచి 8, 9 తారీఖులు అయిపోయింది నుంచి స్టార్ట్ అయినాయి. అట్లాగే sukra mudam కూడా ఉంది. ఈ మూడాల్లో ఈ నెలలోనే స్టార్ట్ అయ్యింది, 10వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది.
జూన్లో, ఈ నెలలో స్టార్ట్ అయింది. ఎప్పుడు స్టార్ట్ అయిందమ్మా? ఈ రోజు నుంచే.
ఈ రోజు నుంచే మూడాలు స్టార్ట్ అయింది.
ఎప్పటి వరకు ఉంటుందో ఇది?
ఇది 48 రోజుల దాకా ఉంది. ఈ మధ్యలో ఏం ముహూర్తాలు కానీ మంచి రోజులు కానీ ఏమి లేవు. మళ్ళీ మనకి శ్రావణ మాసం వచ్చేంత వరకు ఏ విధమైన మంచి రోజులు అనేది లేవు.
శ్రావణ మాసం వరకు.
ఈ మూడాల్లో పెళ్ళిళ్ళు కానీ ముహూర్తాలు పెట్టుకోవడం కానీ ఇలాంటివి ఏవి ఎవరు చేసుకోరు. అలా అది అసలు మూడములు అంటే ఎట్లా అంటే మంచి రోజులు కావు ఇవి అని అంటారు. వీటిలో శుభకార్యాలు కొన్ని కొన్ని మూడాల్లో మాత్రం కొన్ని కొన్ని చేయొచ్చు. పిల్లలకు అన్నప్రాసనని, లేకపోతే అక్షరాభ్యాసనని, ఇట్లా చిన్న చిన్నవి ఏమన్నా చేయొచ్చు. కానీ పెళ్ళిళ్ళు, శ్రీమంతాలకి ముహూర్తాలు అలాంటివి ఏమి ఈ మూడాలు రెండిట్లో మాత్రం జరగవు. అది
అమ్మా, లలిత సహస్రనామానికి విష్ణు సహస్రనామానికి తేడా ఏంటి?
లలితా సహస్రనామం అంటే మనం ఆడవాళ్ళందరూ అమ్మవారు స్వరూపాలు. అమ్మవారిని పూజించడానికి లలితా సహస్రనామాన్ని వాడతాం మనం. లలితా సహస్రనామాల్లో మనం అమ్మవారిని ఎంత ఆత్రతతో పిలుస్తామో అమ్మవారు అంత కరుణంగా ప్రత్యక్షం అవుతుంది మనకి. ఆ నామాల్లో చదివే వాటిల్లో ఒక్కొక్క నామం అంటే విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం తేడా ఏంటంటే అమ్మవారి నామాల్లో ఒక్కడు కూడా తప్పుపోకుండా చదవాలి. అది చాలా నిష్ఠతో చదవాలి. విష్ణు సహస్రనామం అనుకోండి, విష్ణుమూర్తికి సంబంధించింది, అది మనం ఎవరమైనా విని చదువుతూ ఉండొచ్చు. అంటే కొంచెం తప్పులైనా అయ్యవారు తండ్రి కొంచెం మన్నిస్తాడు చూసారా, అట్లా అది కొంచెం పర్వాలేదు. కానీ అమ్మవారి విషయంలో మాత్రం ఒక్క నామంలో కూడా తప్పు పోకుండా చదవాలి లలితా సహస్రనామం. అప్పుడే అమ్మవారు చాలా చాలా ప్రత్యక్షంగా కరుణిస్తుంది. అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అమ్మవారిని అసలు ఆతృతతో మొదలుపెట్టి లలితా సహస్రనామ పారాయణ చేస్తే ఎంత భక్తి అంటే మనలో కూడా అంత భక్తి ఉప్పొంగుతుంది అనమాట. నవరాత్రుల్లో చూడండి, 9 రోజులు మనం ఎంత పని ఉందనుకున్నా ఆడవాళ్ళు ఆ లలితా సహస్రనామం చదవడానికి ఇష్టపడతారు. గుళ్ళో లలితా సహస్రనామం అంటే కుంకుమ పూజలు అంటే వాటిని చేయడానికి ఇష్టపడతారు. అంత ఇదిగా అమ్మవారు కరుణిస్తుంది. కానీ అమ్మవారికి భక్తి శ్రద్ధలు చాలా ఉండాలి. అలాగే అదేవిధంగా తప్పులు పోకుండా చదువుకోవాలి. విష్ణు సహస్ర అసలు ఏది తప్పులు పోకుండా చదవాలి. విష్ణు సహస్రనామం కూడా తప్పులు పోకుండా చదవాలి. కాకపోతే ఒకటి అరా ఇటు ఎప్పుడైనా నేర్చుకునేటప్పుడు ఎవరన్నా ఉన్నా కానీ ఒకటి అరా తప్పు పోయినా దానికి ఏం పెద్ద దోషం ఉండదు. అసలు విష్ణు సహస్రనామం చదవటానికి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ననే. ఇది కనుక మనం రోజుకి 3 సార్లు చదువుకున్నామంటే విష్ణు సహస్రనామం 108 సార్లు చదివిన ఫలితం కలుగుతుంది మనకి ఈ ఒక్క నామాన్ని. విష్ణు సహస్రనామంలో ఏంటి, విష్ణు రూపం అంటే ధన్వంతరికి సంబంధించిన రూపం ఉంటుంది. అందుకని విష్ణు సహస్రనామం చదవటం వల్ల ఏంటంటే ఆరోగ్యానికి మంచిది. విష్ణు సహస్రనామాల్లో మనకు పక్కన రాసి ఉంటుంది ఏ నక్షత్రం వాళ్ళు ఏది చదవాలి, అదే ఆరోగ్యానికి సంబంధించి ఏ శ్లోకం చదువుకోవాలనేది కూడా రాసి ఉంటుంది విష్ణు సహస్రనామాల్లో. అది చాలా చాలా ఎంత మనం రోజు చదివితే విష్ణు సహస్రనామం అది ఆరోగ్యానికి విన్నా కానీ చదివినా కానీ, ఒకవేళ చదువుకోవడానికి వీలు లేని వాళ్ళు విన్నా కానీ అది చాలా ఆరోగ్యంగా ఉంచుతుంది అన్నమాట. ఒక పాజిటివ్ వైబ్స్ వస్తాయి ఇంట్లో. పొద్దున్నే మీరు నిద్ర లేవగానే టీవీలోనో లేకపోతే మీ మొబైల్లోనో విష్ణు సహస్రనామాన్ని, లలితా సహస్రనామం, విష్ణు అయిపోగానే వెంబడే లలితా సహస్రనామం పెట్టుకొని వినండి. రెండు ఈ రెండు విన్న తర్వాత మన మైండ్ ఎలా ఉంటుంది, వినకముందు మన మైండ్ ఎలా ఉందనేది తెలుసుకోవాలి. అమ్మవారి లలితా సహస్రనామం చదవటంతో మనకు ఎలా అనిపిస్తుందంటే, మనకు ఎన్నో ఆలోచనలు ఉంటాయి, చెడు ఆలోచనలు ఉంటాయి, మంచి ఆలోచనలు ఉంటాయి. ఆ అమ్మవారి స్తోత్రం సహస్రనామం వినంగానే మనకు మైండ్ అంతా ఒక పాజిటివ్ వైబ్లోకి వెళ్ళిపోతుంది. మనం అంత లీనమైపోతాం. ఒక్కొక్క నామం చదువుతూ ఉండే ఫస్ట్ మామూలుగా పెట్టుకున్నప్పుడు అరుణాం కరుణాం తరంగితాక్షీం అని చదవంగానే ఒక రకమైన ఇది ఉంటుంది. అది ఇంకా స్టార్ట్ అవుతూ ఉండంగానే మనకి మొత్తం సహస్రనామాలు అయ్యేటప్పటికి అంత చక్కగా అమ్మవారు మన ముందు ఉందేమో అన్నట్టు. అంటే చదివే వాళ్ళు నిష్ఠతో కూర్చొని చదువుతూ ఉంటే అమ్మవారు మన ముందే కూర్చొని ఉంది, ఎక్కడా లేదు, ఈ మనం ఉన్న ఈ పరిసరాల్లోనే అమ్మవారు ఉంది అని అనుకుంటాం.
ఎలాంటి ఫలితాలు ఉంటాయమ్మా డైలీ చదివితే?
డైలీ చదువుకొని అమ్మవారిని ఆత్రంతో పిలిస్తే మాత్రం కంపల్సరీ మనం ఏదనుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అందుకు నేనే ఒక ఉదాహరణ. నేను ఏదనుకున్నా సరే, నేను సాయిబాబాని నమ్ముతాను, కానీ బాబాని నమ్మినప్పుడు ఆయన అలాగే అదే అక్కడ మనకు భక్తి ముఖ్యం.
భక్తి ముఖ్యం, మనం చేసే పూజా విధానం కూడా ముఖ్యమే. మన మనసంతా దాని మీద కేంద్రీకరించాలి. అమ్మవారి ముందు మనం ఆర్తితో ఏదైతే అడుగుతామో అది కంపల్సరీ అమ్మవారు నెరవేరుస్తుంది. మీరు ఆ రూమ్లో కూర్చొని అమ్మ నువ్వే అని చెప్పి అసలు ఆ పటం ముందు కూర్చొని ఇట్లా ఆర్తనగా ఏడుస్తూ మన కళ్ళ మీద నీళ్ళు వచ్చేస్తాయి. కొన్ని కొన్నిసార్లు లలితా సహస్రనామం చదువుతూ అమ్మవారిని మనం మన సమస్య ఉంది చెప్పుకొని మనకి అమ్మవారు ప్రత్యక్షం అవ్వాలి అనుకోని అమ్మవారి ముందు ఆతృతతో అడిగితే కంపల్సరీ అమ్మవారు ప్రత్యక్షం అవుతుంది ఏదో ఒక రూపంలో. మీరు టెస్ట్ చేసుకోవాలంటే చెప్తున్నాను, లలితా సహస్రనామం చదువుకున్న తర్వాత మీరు ప్రసాదం చేసుకుంటారు కదా, చేసుకొని నేను ఇవాళ ఒక ముత్తైదుకో లేకపోతే ఎవరన్నా బాల పిల్లలు ఉంటే వాళ్ళకి పెట్టుకోవాలి అని అనుకోండి, మా ఇంటికి ఎవరైనా రావాలి ఇవాళ అని అనుకోండి, అంటే జనరల్గా చెప్తున్నా, వస్తారు కంపల్సరీ అమ్మవారు ఆ రూపంలో వస్తుంది. ఆ రోజు వాళ్ళ ముత్తైదు ఎవరైతే వస్తుందో ఇంటికి ఆ రూపంలో వచ్చి మన ప్రసాదాన్ని కంపల్సరీ స్వీకరిస్తుంది అమ్మవారు. ఇది ఫ్యాక్ట్. మనం ఏదనుకుంటే ఖచ్చితంగా మన భక్తి శ్రద్ధలు ముఖ్యం. అక్కడ మనం చేసేదంతా మన మొత్తం అమ్మవారి పాదాల ముందు పెట్టేయాలి అంతే. నువ్వే సర్వస్వ శరణాగతి, నువ్వే నాకు అన్నామంటే అమ్మవారు తప్పకుండా మనల్ని కరుణిస్తుంది.
చాలా చక్కగా తెలియజేశారమ్మా. నమస్కారం.
నమస్కారం అండి.